శుభోదయం. Welcome to our morning Raga. ఇరవై రెండుని అయోధ్యలో రామాలయం విగ్రహ ప్రతిష్ట, ప్రాణ ప్రతిష్ట జరిగిందిగా. భారతదేశం మొత్తం కదిలి వచ్చిందిగా. ఎన్నో వందల సంవత్సరాల నుంచి ఎంతోమంది మనసుల్లో ఉన్న కోరికను అది మొన్న నెరవేరింది కదా. ఈ సందర్భంలో ఇన్ని కోట్ల మంది కూడా రామాయణం చదివితే ఒక్కొక్కరికి ఒక్కొక్క పాయింట్ మీద ఇన్స్ ఇన్స్పైర్ అవుతారు. అందరికీ ఒకే పాయింట్, ఇది రామాయణం చదివితే ఇది ఈ పాయింట్, ఈ పాయింట్ నేర్చుకుంటాం అని ఉండదండి. అలా ఉంటే అంత గొప్పవాడు అయ్యి ఉండేవాడు కాదేమో రాముడు. రాముణ్ణి దాని నుంచి ఇప్పటికీ నేర్చుకోవాల్సిన అవసరం ఉంది అనేది నా అభిప్రాయం. ఎందుకనంటే నాకు నచ్చిన విషయం ఏంటంటే, ఈ రోజులతో పోల్చుకుంటే ఆ రోజు రాముడు తనకున్న ఐశ్వర్యాన్ని, చక్రవర్తి అష్ట ఐశ్వర్యాలని చేసి తండ్రి మాటకు విలువిచ్చి అడవులకు వెళ్ళిపోయాడు. ఈరోజు ఆ ఐశ్వర్యాన్ని అంతా లాగేసుకొని ఆ తల్లి తండ్రిని అడవులకు తోసేస్తున్నాం. ఇప్పుడు ఖచ్చితంగా మనం వెనక్కి తిరిగి నేర్చుకోవాలి. ఇప్పుడు ఒక మనిషికి ఇద్దరు పోలీసులు కాపలా కాయాలి, ఒక చట్టం కాపలా కాయాలి. ఎవరైనా మనల్ని చూడకపోతే మనం తప్పులు చేసేస్తున్నాం, భయం పోయింది. ఇన్ని చట్టాలు తీసుకొస్తే మాత్రం మనకి ఎక్కడ వస్తుంది? ధర్మం అన్నదాన్ని మనం అవలంబిస్తే మనకి చట్టాలతో పని లేదు. ఆ ధర్మం అన్నది వదిలేస్తే అరాచకమే మిగులుతుంది. అదే నడవడిక, అదే జీవన విధానం మనకి రామాయణం అన్నది మనకి ముందుకు నడిపించింది, ఇంకా నడిపిస్తుంది దాన్ని నమ్మితే. ఈ సందర్భంలో ఒకసారి మీతో జ్ఞాపకం చేసుకోవాలని అనిపించింది. ఈ సందర్భంలో ఇంకొక చిన్న జోక్గా చెప్పుకున్న దాంట్లో కూడా విషయం ఉంది, ఆలోచించాల్సిన విషయం ఉంది. ఒక కొడుకు వచ్చి తండ్రి దగ్గరికి వచ్చి, నాన్న నాకు ఒక చిన్న డౌట్ అని చెప్పి అడిగాడు. ఏంటో అది చెప్పరా అన్నాడట. త్రేతాయుగంలో తండ్రి మాట విన్నాడు కాబట్టి రాముడు దేవుడయ్యాడు అని చదువుకున్నాను నాన్న అంటే, అవును అది నిజమే కదా. ఓకే, మరి సత్యయుగంలో ప్రహ్లాదుడు తండ్రి మాట విన వినలేదు కాబట్టి ఆ యుగంలోనే గొప్పవాడయ్యాడు అని చదువుకున్నాను నాన్న, అది నిజమే కదరా. మరి నాన్న నాకు దయించి నా డౌట్ క్లియర్ చేయి, ఇప్పుడు నేను నీ మాట వినాలా వద్దా? పిచ్చోడా, ఇది కలియుగంలా. ఈ యుగంలో నువ్వు నేను కూడా సంతోషంగా ఉండాలి అంటే మీ అమ్మ మాట వినాలరా.
ప్రశాంతంగా ఉండాలి మన జీవితం, అద్భుతంగా ఉండాలి, మన లైఫ్ హ్యాపీగా సాగాలి అని అనుకుంటే మాత్రం ఆ అమ్మ మాట వినాలిరా అన్నాడు. ఇది జోక్గా అనుకున్నా సరే ఇందులో వాస్తవం ఉందండి. ఖచ్చితంగా వినాలి. నేనైతే మాత్రం చెప్తున్నాను, చాలా ఖచ్చితంగా వినాలి. వినడం అంటే ఏంటి అంటే అసలు ఎందుకు వినాలి? ఒక మనిషి ఇంకొక మనిషి మాట ఎందుకు వినాలి? ఎప్పుడు వినాలి? ఎలా వినాలి? ఇప్పుడు ఇన్ని యుగాలు ఆ రాముణ్ణి మనం చదివాము, రామ కథలు విన్నాము, ఆచరించాము అంటే ఎంత విషయం ఉంటే ఇన్ని యుగాలు నడిచింది. అరే ఒక ఫ్యామిలీలో ఒక మనిషి చెప్పింది ఇంకొక మనిషి వినటం లేదు అని అంటే ఆ చెప్పే మనిషిలో విషయం ఉందా లేదా? లేకపోతే వినకూడదు అనే మూర్ఖత్వం వీడి మనిషిలో ఉందా? లేదండి. ప్రతి ఒక్కరి మాట వినాలి. అది మీకు పనికొస్తుంది అని అంటే ఆచరించండి, పనికిరాదనుకుంటే పక్కన పెట్టండి. ఇది ఖచ్చితంగా మాత్రం వినాలి. కనుక మనిషిని మనిషి కంట్రోల్ చేసుకోవాలి అని అనుకుంటే ధర్మమే కంట్రోల్ చేస్తుంది. ఆ ధర్మం ఎక్కడ దొరుకుతుందో అక్కడి నుంచి తెచ్చుకోండి.